రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు తెలుగు ప్రజలు అధికంగా ఉన్న ప్రాంతాల్లో రామోజీరావు విగ్రహం పెట్టడానికి సంకల్పించామని విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు తెలిపారు. రామోజీరావు దేశ ప్రజల ఆస్తి అని ఆయన సేవలకు గుర్తుగా ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. విశాఖలో రూపొందించిన రామోజీరావు విగ్రహం లాంటిదే తమకు ఇవ్వాలని అమరావతి రైతులు కోరగా అందుకు ఎంపీ సమ్మతించారు.
విశాఖ నగరంలో గౌరవనీయులు ఈనాడు సంస్థల చైర్మన్ గారు రామోజీరావు విగ్రహం ఏర్పాటు చేస్తున్న విషయం తెలుసుకుని రైతులందరూ కూడా రిక్వెస్ట్ చేశారు, మాకు కూడా విగ్రహం కావాలండి, ఎందుకంటే అమరావతి రాజధానికి పేరు సజెస్ట్ చేశారు. వారు మా పోరాటానికి అండగా ఉండి మొత్తం వారు భుజస్కంధాలపై వేసుకొని పోరాటం చేశారు. మేము కృతజ్ఞతగా మా అమరావతి ప్రాంతంలో రైతులందరం కూడా విగ్రహం ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. విగ్రహం అని అడిగారు. వెంటనే అక్కడి నుంచే ఫోన్ చేసి వారికి విగ్రహాన్ని కూడా రెండు రోజుల్లో ఏర్పాటు చేస్తున్నాం. వాళ్ళకి ఆయన తెలుగు ప్రజల ఆస్తి. మన దేశంలో ఎక్కడైతే తెలుగు వాళ్ళు నివసిస్తున్నారో, తెలుగు వారు ఎక్కువగా ఉన్న ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఎంపిక చేసుకుని ఒరిస్సాలో భువనేశ్వర్ కానీ, కర్ణాటకలో కానీ, బెంగళూరులో కానీ, లేకపోతే బొంబాయిలో కానీ, ఢిల్లీలో కానీ, హైదరాబాద్లో కానీ ఈ ప్రాంతాల్లో ఎంపిక చేసి నేను ఆయన విగ్రహాలను ఏర్పాటు చేయడం చేస్తున్నాం. ఆల్రెడీ ఆయా ప్రాంతాల్లో అధికారులకు కానీ లేకపోతే ముఖ్యమంత్రికి కూడా ఉత్తరాలు రాయడం జరిగింది. మా ముఖ్యమంత్రికి కూడా మేము ఒక ఉత్తరాన్ని రేపు మా పార్లమెంట్ పార్టీ మీటింగ్ ఉంది, వారికి కూడా వారి ద్వారా కూడా ఒక ఆయా ముఖ్యమంత్రికి కూడా ఉత్తరాలు రాయమని రిక్వెస్ట్ చేస్తాం. తెలుగువాడు ఆత్మ గౌరవాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, ఆ ధైర్యాన్ని ఇచ్చిన రామోజీరావు గారు ఆ భావితరాలు తెలియాలంటే మనం విగ్రహాలు ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నాం. తెలంగాణ సీఎం గారికి కూడా లేఖ రాసాం. ట్యాంక్ బండ్లో ఏర్పాటు చేయమని తెలంగాణ ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేశాం. ఈ మధ్య కాలంలో కూడా మనం స్వయంగా అపాయింట్మెంట్ అడిగాం. మా అక్కడ ఉన్న పెద్దలు కూడా మేము తెలుగు వాళ్ళు కూడా వెళ్ళి మన వాళ్ళంతా కూడా వెళ్ళి వారిని కలుస్తామని చెప్పేసి పత్రికా మిత్రులందరూ కూడా కలిసి వెళ్దామని కూడా నిర్ణయించుకున్నాం. Thank you.